ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరిలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది ఈ ర్యాలీలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామ్ దాస్ గంగాధర్ సీనియర్ న్యాయవాది రాజారావు జనసేన పార్టీ సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్ బిజెపి సీనియర్ నాయకులు గురుప్రసాద్ జనసేన పార్టీ కార్యదర్శి రాధమ్మ జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్ తో పాటు పలువురు నాయకులు ఉగ్రవాది దాడుల్లో మృతి చెందిన భారతీయులకు సంతాపం వ్యక్తం చేశారు మృతి చెందిన భారతీయులు ఆత్మ శాంతి కలగాల అని మౌనం పాటించారు ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మల్లారం బాబు చంచయ్య యాదవ్ మాజీ కౌన్సిలర్ చంగారావుతో పాటు తెలుగు తమ్ముళ్లు బీజేపీ నాయకులు జనసేన నాయకులు ఉన్నారు

పహల్గామ్లో జరిగిన చర్యను ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ప్రతి నాయకుడు ఈరోజు తీవ్రంగా ఖండించి రాష్ట్ర వ్యాప్తంగా మా సోదరులందరినీ హిందువులను అందరినీ ముస్లింస్ని క్రైస్తవులందరినీ ప్రతి ఇండియన్స్ని కలుపుకొని ర్యాలీ చేసి నిరసన కలుపుతూ ఉన్నాం దాంట్లో భాగంగా ఈరోజు పురుగుండ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వెంకటగిరి ఆనే సంసారం ఈరోజు వెంకటగిరిలో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం భారతదేశం ప్రపంచ దేశాలన్నీ ఎత్తి చూసే స్థాయికి ఎదిగిన భారతదేశాన్ని ఆర్థికంగా అయితేనేమి రాజకీయంగా అయితేనేమి అన్ని విధాలుగా నాశనం చేయాలని ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదుల పుట్రబడి కాశ్మీర్లో పర్యటనల్ని నువ్వు హిందువా ముస్లిమా మరి హిందువు మన ముస్లిం హిందువులకు మధ్య మన భారత అల్లరు సృష్టించాలని ఈరోజు పాకిస్తాన్ భావిస్తుంది దాన్ని ఈరోజు మన హిందువులు అదేవిధంగా ముస్లింలు క్రైస్తవులు అందరూ దాన్ని ఖండించి మేమంతా ఒక్కటే మిగతా భారతీయులం అని చాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ చర్యను బట్టి మనకు అర్థమవుతోంది అదేవిధంగా ఈరోజు ప్రధానమంత్రిని టార్గెట్ చేసి ఒక ఉగ్రవాది సంస్థ నాయకుడు హసీఫ్ మాట్లాడటం చాలా దారుణమైన విషయం ఎందుకంటే ఈరోజు సింధు జలాలను ఆపితే మోదీ రక్తాన్ని కూడా మేము కళ్ళ చూస్తామని చెప్పడం ఇది ఎంత దురదృష్టకరమైన వాక్యం అంటే దీన్ని కూడా పాకిస్తాన్ సపోర్ట్ అన్ని దేశాలు తీవ్రంగా ఖండించాయి ఈ రోజు అమెరికా స్పష్టంగా చెప్పింది భారతదేశంలో ఈ ఎటువంటి వాళ్ళు కట్టుబడి ఉంటాం అదే బ్రిటన్ లో కూడా ఈ చేశారు భారతదేశం ఫుల్ గా అంటే దారుణంగా ఉందో ఈ రోజు కూడా ఇది కొత్త రెండు సార్లు చేస్తే ఇండియా వాటికి తగిన చెప్పింది వాళ్ళ స్థావరాలను వెయ్యి రాకెట్ దాడి చేసి మూడు వందల యాభై మంది ఉగ్రవాదులను చంపాం ఈసారి ఏ విధమైన భారతదేశం తీసుకునే చర్యకు భారతదేశ ప్రభుత్వం చర్య తీసుకునే ప్రతి చర్యకు భారతదేశంలోని అన్ని రాజకీయ పార్టీలు తెలిపాయి మద్దతు అదే విధంగా ప్రజలుగా నాయకులుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం తరపున కూడా వెంకటగిరి నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు కూటమి నాయకులు అందరూ కూడా తీవ్రంగా ఖండించి భారతదేశానికి అందరూ రక్షణగా నిలబడి ఈ సమయంలో పోరాటం మనం అందరం కలిసి కలిసికట్టుగా పోరాటం చేసి పాకిస్తాన్ యొక్క తీవ్రవాదులు చేసే చెడుని అడ్డుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఎక్కడికి వచ్చా హిందువులు ముస్లింలు క్రైస్తవులందరికీ నా నమస్కారాలు మా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ కురుకుళ్ళ రామకృష్ణ గారి ఆదేశానుసారం ఇరవై రెండవ తేదీ జమ్మూ కాశ్మీర్లో జరిగిన మానవకాండకి నిరసనగా భారతీయులంతా ఒక్కటే అన్ని మతాలు మాకు సమానమైన తెలియజేసే సదుద్దేశంతో ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరూ కలిసి ఈ కొవ్వతుల ర్యాలీ ముఖ్యంగా ఈ పాకిస్తాన్ కుక్కలకి ఇదొక గుణపాఠంగా మన భారత ప్రభుత్వం తీసుకోవాలని ఖచ్చితంగా సైనిక చర్య పాకిస్తాన్ మీద ఉండాలని భారతీయులందరూ కోరుకుంటున్నారు ఎందుకంటే మన నెల్లూరు జిల్లా వాసి మధుసూదన్ ఎంత దారుణంగా తప్పబడ్డాడో ఇరవై ఆరు బుల్లెట్లు దిగాయి ఈరోజు కుటుంబం ఎంత వెలవెలలాడుతుందో ఏ అతను ఏ పాపం చేశాడు ఆ బిడ్డలు ఏం చేస్తున్నారు కొత్తగా పెళ్ళైన వాళ్ళు మన ఆంధ్రలో ఇద్దరిని బలికొన్నారు మన భారతదేశంలో ఏ మతమైనా ఎవరైనా సమానంగా చూసే ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది కానీ ఈ పాకిస్తాన్ కుక్కలు చేసే ఈ దుర్చర్యల్ని ఖచ్చితంగా తిప్పికొట్టే సత్తా భారతదేశం ఉందని మరొకసారి రుజువు చేయాలంటే ఈరోజు కావేరీ జల లాభని ఎంత మాత్రం సరిపోదు ఖచ్చితంగా సైనిక చర్య సింధు జల మాత్రమే సరిపోదు ఖచ్చితంగా సైనిక చర్య తీసుకోవాలి పాకిస్తాన్ని నేలబట్టం చేయాలని ప్రతి ఒక్క భారతీయుడు కోరుకుంటున్నాడని ఈ సభ తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ కోర్టు వాళ్ళకి తెలియజేయాల్సిందని కోరుతుంటున్నాను ఆల్రెడీ ఆపరేషన్ స్టార్ట్ అయింది ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా ఎక్కడెక్కడ మనకి భారతదేశంలో వచ్చి సెంట్రల్ గవర్నమె ఉన్నటువంటి వాళ్ళని ఆపరేషన్ స్టార్ట్ చేసి అప్పటికి వేరువేత్తలు మొదలుపెట్టారు ఫోటోలు అట్లా లేకుండా ఉండేటువంటి వ్యక్తులందరినీ కూడా భారతదేశంలో ఎక్కడెక్కడ నివాసాలు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ప్రారంభించడం జరిగింది వాళ్ళ దేశాలకి పంపిస్తున్నారు ఇదే విధంగా ఇట్లాంటి దుశ్చర్యలకి చేసేటువంటి వ్యక్తుల మీద భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఒక సైనికుల్లాగా పోరాడి వాళ్ళందరికీ మన దేశంలో ఉన్నందరికీ రక్షణ కల్పిస్తున్నటువంటి రక్షణ శాఖ వాళ్ళకి అందరికి కూడా మా యొక్క ఇక్కడ నుంచి వాళ్ళకి మద్దతు తెలియజేస్తున్నాము అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క కుటుంబాలకు కూడా మా ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తున్నాము అదే ఈరోజు వాళ్ళ యొక్క చనిపోయిన వాళ్ళకి మా యొక్క ఈ ఇక్కడి నుంచి వాళ్ళకి మనో మనోధైర్యాన్ని కలిగించి ఇంకా అదే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన దేశం కోసం వీలైనంతవరకు శక్తి మీద పోరాడి ఎక్కడెక్కడ ఏదైతే జరుగుతున్నాయో అన్నీ కూడా మన ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు కూడా తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి భారతదేశంలో ప్రతి వ్యక్తి మీద కూడా ఉన్నది ఈ అందరికి కూడా ఈ ర్యాలీ చేసినటువంటి అందరికి కూడా ఆ యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు ఇదే విధంగా అందరం కలిసి ఈ దేశంలో ఉన్నటువంటి ఏ సమస్య వచ్చినా కూడా పోరాటానికి సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను మధ్యాహ్నం రెండు గంటలకి పవల్గాంలో జరిగినటువంటి ఈ ఉగ్రదాడి చర్యల్ని ఖండిస్తూ భారతదేశంలోని ప్రతి ఒక్కరూ ఈ ఉగ్రదాడిని ఖండిస్తున్నాము అలాగే మత మత విద్వేషాలు కల్పిస్తూ హిందువా ముస్లిం అని చెప్పని కాల్పులు జరపడం ఇంకా దారుణం కలిగిన ఈ భారతదేశంలో ఇలాంటి కులమత భేదాలకి తావు లేకుండా మోడీ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు కానీ పాకిస్తాను వచ్చి హిందువులు కానీ భారతీయులు కానీ ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటే పాకిస్తాన్కి సరైన నడుస్తున్న ఈ తరుణంలో మరల ఉగ్రవాదులు నాలుగు రోజుల క్రితం కాశ్మీర్ బైసరం ప్రాంతంలో పర్యాటక ప్రాంతానికి వీచి వీక్షించడానికి వచ్చిన పర్యాటకుల మీద దాడి చేసి దాదాపు విచిక్షణ రహితంగా హిందువ భారతీయ హిందువ ముస్లిం వాళ్ళని విచిక్షణ రహిత రహితంగా చూసి తలుపులు దా దాడి చేసి వాళ్ళని చంపేశారు శాంతి చేకూరాలని మన మన వెంకటగిరి నియోజకవర్గంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము చనిపోయిన ఇరవై మంది ఆత్మలకు కోరుకుంటున్నాము జై భారత్ మాత జై హింద్ అది మధ్యాహ్నం రెండున్నరకి మన కాశ్మీర్ లోని లో జరిగినటువంటి చర్య చాలా హీనమైన చర్య ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది మనుషుల్ని అమానుషంగా చంపేశారు దాంట్లో ఒకరు నేపాల్ వ్యక్తి ఇరవై మంది భారతీయులు ఒక ముస్లిం ఈ చర్యని మన భారతదేశం తీవ్రంగా ఖండిస్తూ ఉంది మనం ఇప్పుడు చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే బా పాకిస్తాన్ ఒక ఆర్థిక వ్యవస్థ అనేది ఘోరంగా నాశనం అయిపోయి ఉన్నది కాబట్టే వాళ్ళు ఈ చర్య చేసి మన భారతదేశము ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుంది కాబట్టి మనల్ని దెబ్బతీయడానికి కోసమే ఈ చర్య వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళతో మనం డైరెక్ట్గా యుద్ధానికి పోకుండా వాళ్ళ ఆర్థిక వ్యవ వ్యవస్థను కూడా నాశనం చేయడానికి మన నరేంద్ర మోడీ గారు సింధు నీళ్ళు కానీ వాళ్ళ పర్యాటకులు కానీ వీసాలు కానీ అబ్యాక్ సంబంధించిన వీసాలు కానీ అన్ని రద్దు చేశారు అలాగే భవిష్యత్తులో వాళ్ళు పాకిస్తాన్ అనేది మూడు నాలుగు ముక్కలుగా అయ్యే పరిస్థితికి ఇన్ని రోజులు మన భారతదేశం ఎప్పుడు సహకరించాల కానీ భవిష్యత్తులో సహకరించి పాకిస్తాన్ అనే దేశమే లేకుండా చేస్తారని తెలియజేసుకుంటాం చివరిగా ఒకే ఒక విషయం చెప్పాలని చెప్పాలనుకుంటున్నాను పాకిస్తాన్కి సంబంధించిన ఉప ప్రధాని చెప్పాడు సింధు నది నీళ్ళల్లో మన ప్రధానమంత్రి రక్తాన్ని పారిస్తానని మా ప్రధాని అంటే ఎవరనుకుంటున్నారో ఏమో కానీ నూట ఇరవై కోట్ల మంది యొక్క రక్తం ఆయన మా ప్రధాని ఆయన దలుచుకుంటే మీ రక్తాన్ని మీరే నీళ్లు తాగే విధంగా ఆయన తయారు చేస్తారని చెప్పి మీకు హెచ్చరిస్తూ సెలదీసుకుంటాను జై జనసేన జై హింద్ భారతీయులని ముఖ్యంగా హిందువుల్ని ఇరవై ఆరు మందిని పాకిస్తాన్ ముష్కరులు పాకిస్తాన్ తీవ్రవాదులు మన హిందువుల్ని మతం పేరు చెప్పి మీరు హిందువులు అని చెప్పి ప్రత్యేకించి మతాన్ని దృష్టిలో పెట్టుకొని కాల్చి చంపడం అయింది ఇది పూర్తిగా మనం అందరం కూడా భారతీయుల ఖండించాల్సినటువంటి విషయం ఇది ఇలాంటి మతపేరుతైనటువంటి ఉగ్రవాదాన్ని పూర్తిగా కూడా అన్ని మతాల వాళ్ళు దీన్ని ఖండించి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలని అందరూ ఎక్కడ జరిగినా కూడా దీన్ని అందరం కూడా ముక్త ఖండంతో ఖండించాలని మరీ మరీ కోరుకుంటాను జై హింద్ జై భారత్ మానవ రూపంలో ఉన్నటువంటి మనుషులు చేసినటువంటి రాక్షస చర్య ఇది ఈరోజు కాదు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్లో ఈ మారణకాండ జరుగుతూనే ఉన్నది డెబ్భై మంది సైనికులను కోల్పోయాం వందల మంది కాశ్మీరీ పండితుల్ని చంపేశారు ఒక దౌర్భాగ్యం ఏమిటంటే ఆ యాత్రికుల్లో ముస్లింలు ఎవరు హిందువులు ఎవరు తెలుసుకొని హిందువుల్ని చంపేశారు అంటే మనలో మనకు భేదాభిప్రాయాలు కల్పించాలనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్నది మనం అందరం కూడా హిందూ ముస్లిం భాయ్ బాయ్ ముస్లిం అయినా క్రైస్తవ అయిన బౌద్ధుడైన అందరము భారతీయులం ఈరోజు హిందుస్థాన్ హమారా అంటూ ఏక కంఠంతో అందరూ బయలుదేరారు ఈరోజు ముస్లిం సోదరులు కూడా పాకిస్తాన్ మీద యుద్ధానికి సిద్ధమంటున్నారు ఎవ్వరు కూడా వాళ్ళని క్షమించేటువంటి పని లేదు ఇక సైనిక చర్య జరగాలి ఇటువంటి ఘటనలు జరగకుండా ఈ ఉగ్రవాదానికి పాకిస్తాన్కి సరైన బుద్ధి చెప్పాలి జై భారత్ జై జైస్ అక్కడికక్కడికే కాల్చి పడేయాలి ఒక ముస్లింగా దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఇలాంటి పరిస్థితులు ఇలాంటి పరిస్థితులు ఇంకెప్పుడు జరగకూడదని కోరుకుంటున్నాను అలానే ఈ పాకిస్తాన్ యదవ యథవ నాకృతుల్ని వీళ్ళని వరకు నాశనం చేయాలని నేను కోరుకుంటున్నాను జై జనసేన జై హింద్